ప్రేక్షకులందరికీ నమస్కారం. Kumbha rasi వారికి 2025 ఆగష్టు 15 శుక్రవారం రోజున గోచార రీత్యా ఎటువంటి శుభ అశుభ ఫలితాలు కలగబోతున్నాయి, ఇంకా వీరు ఎలాంటి పరిహారాలు చేయాలి అనే విషయాల్ని తెలుసుకోబోయే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం మీరు మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకు తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు మొదటిసారి మా ఛానల్ని చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే తృతీయ స్థానంలో సంచరిస్తున్న చంద్రుని ప్రభావం వల్ల ఈరోజు Kumbha rasi వారికి మీ ప్రతిభకు గుర్తింపు లభిస్తుంది. మంచి మాట తీరుతో ఆకట్టుకుంటారు. శక్తికి మించి పనిచేయగలుగుతారు. బద్ధకం తగ్గి ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. చెడు అలవాట్లని తగ్గించుకోవడం వల్ల మానసిక ప్రశాంతత లభిస్తుంది. సమయస్ఫూర్తితో మాట్లాడి అనుకున్న పనులు పూర్తి చేస్తారు. మొండి బకాయిలు వసూలవుతాయి. వివాదాల నుంచి బయటపడతారు. ఆకస్మిక ప్రయాణాలు లాభిస్తాయి. పోటీ పరీక్షల్లో విద్యార్థులకి విజయం కనబడుతోంది. మీ మాటకు విలువ పెరుగుతుంది. పట్టుదలతో అనుకున్న పనులు పూర్తి చేసుకోగలుగుతారు. ప్రారంభించిన ప్రతి పనిని విజయవంతంగా పూర్తి చేస్తారు. నూతన కార్యక్రమాలకి శ్రీకారం చుడతారు. నూతన గృహ నిర్మాణాలు, కొనుగోలు ప్రయత్నాలు లాభిస్తాయి. ఆగిపోయిన శుభకార్యాలు, వివాహాది కార్యక్రమాలు ముందుకు సాగుతాయి. ప్రేమించిన వ్యక్తులతో ఆనందంగా గడుపుతారు. అనేక కోరికలు నెరవేరుతాయి. ఏదైనా సాధించాలనే తపన మెరుగుపడుతుంది. భార్యాభర్తల మధ్య అభిప్రాయ భేదాలు తగ్గుతాయి. అనేక రకాల అపాయాల నుంచి బయటపడతారు. తెలివిగా మాట్లాడి కుటుంబ సమస్యల్ని పరిష్కరిస్తారు. విందు వినోద సౌఖ్యం లభిస్తుంది. కుటుంబ సభ్యుల మధ్య మైత్రి, గౌరవ మర్యాదలు పెరుగుతాయి. అనేక రకాల ఆదాయ మార్గాల్ని అన్వేషిస్తారు. మంచి ప్రదేశాల్లో డబ్బులు ఇన్వెస్ట్ చేస్తారు. రుణాలు తీర్చగలుగుతారు. కావలసిన రుణాలు మంజూరవుతాయి. అనారోగ్య సమస్యల్ని తగ్గించుకునే ప్రయత్నం చేస్తారు. వ్యాయామాల పట్ల ఆసక్తి బాగా పెరుగుతుంది. విద్యార్థులు చదువు పట్ల ప్రత్యేక శ్రద్ధ పెడతారు. ఉద్యోగులు కార్యాలయంలో తమ ప్రతిభను, నైపుణ్యాల్ని నిరూపించుకుంటారు. ఇక Kumbha rasi వారు ఈ రోజు వచ్చే ఇబ్బందుల్ని అధిగమించడానికి, అనుకూల పరిస్థితులు ఏర్పడడానికి దక్షిణామూర్తి కవచాన్ని పారాయణం చేస్తే ఈ రోజంతా శుభప్రదంగా ఉంటుంది. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరియు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం మీరు మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంతా మంచిగా జరగాలని కోరుకుంటూ సర్వే జన సుఖినో భవంతు.